ఓం నమో వెంకటేశాయ అందరికీ నమస్కారం ఈరోజు వీడియో రథసప్తమికి జిల్లేడు ఆకుకి సంబంధం ఏమిటో తెలుసుకుందాం రథసప్తమి నాడు స్నాన సమయంలో నెత్తిపై జిల్లేడు ఆకు పెట్టుకోవాలి ఆ ఆకునే ఎందుకు పెట్టుకోవాలి ఏ తమలపాకో చిక్కుడాకో ఎందుకు పెట్టుకోకూడదు అన్న సందేహము వస్తుంది పూర్వం అగ్నిశ్వాత్తులు అనే పండితులు మహానిష్టతో చాలా యజ్ఞాలు చేశారు ఆ యజ్ఞాలతో పరమాత్మ తృప్తి చెంది వాళ్లని స్వర్గానికి తీసుకురండని దేవ విమానం పంపించాడు ఆ సమయానికి యజ్ఞాంతంలో పూర్ణాహుతి చేస్తున్నారు అగ్నిశ్వాత్తులు ఆ దేవ విమానం చూసిన ఆనందంలో వారు ఆవునేతితో కూడిన హోమ ద్రవ్యాన్ని కంగారుగా వేశారు అయితే ఆ సమయంలో పెద్ద గాలి రావడంతో కొంత వేడి వేడి నెయ్యి పక్కనే ఉన్న ఒక మేకపై పడింది ఆ వేడికి మేక చర్మం ఊడిపోయి మరణించి దాని ఆత్మ వీరికంటే ముందుగా వెళ్లి దేవ విమానంలో కూర్చుంది ఆ చర్మం ప్రక్కనే ఉన్న ఒక చెట్టుపై పడింది అప్పటి నుండి ఆ చెట్టు మూలతత్వం మారిపోయి మెత్తని ఆకుల్ని ధరించిన జిల్లేడు చెట్టుగా మారిపోయింది అలా జిల్లేడాకు యజ్ఞంత సమయంలో ఆర్జధారలు ధరించడంతో పరమ పవిత్రం అయింది జిల్లేడు ఆకును ముట్టుకుంటే మేక చర్మంలా మెత్తగా ఉంటుందందుకే జరిగిన దానికి అగ్నిశ్వాసులు బాధపడ్డారు అప్పుడు ఆకాశవాణి మీరు దుఃఖించాల్సిన పనిలేదు మీరు చేసిన యజ్ఞఫలం ఆ మేకకు కూడా దక్కి దుర్లభమైన స్వర్గప్రాప్తి కలిగింది ఈ జిల్లేడు చర్మ స్పర్శతో పవిత్రమై అర్కవృక్షంగా అనగా పూజింపదగినదిగా మారింది అని పలికింది ఆ మాట అగ్నిశ్వాత్తుల్ని సంతోషపరిచింది అది మాఘశుద్ధ సప్తమి తిథి నుండి రథసప్తమి నాడు నెత్తిపై జిల్లేడాకు పెట్టుకొని సూర్యప్రీతి కోసం స్నానం చేసేవారికి లేసే మాత్రం యజ్ఞఫలం ఫలం లభిస్తోంది ఏడు జన్మల పాపాలు పోతున్నాయి మరిన్ని విశేషాలతో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం ధన్యవాదములు